అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ తప్పు చేశాను రచించిన వారు పోల్కంపల్లి శాంతాదేవి గారు ఆ రోజు సాయి సేవాశ్రమం నిర్వహిస్తున్న స్కూలు వార్షికోత్సవం ప్రోగ్రాం ఆశ్రమం ఆవరణలోనే జరుగుతోంది ఆటల పోటీల్లో గెలుపొందిన పిల్లలకు క్లాసులో ఫస్ట్ వచ్చిన పిల్లలకు వ్యాసరచనల్లో గెలుపొందిన వాళ్లకు సేవాశ్రమం నిర్వాహకుల చేత మెమంటోలు బహుమతులు ఇప్పించారు ఆ తరువాత ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైన అరుణను వేదిక మీదకి పిలిచి అభినందించి షాలువా కప్పి మెమంటో అందచేసి ఆమెను సభకు పరిచయం చేశారు శ్రీమతి అరుణ మా ఉపాధ్యాయులలో మణిపూస వంటిది వరుసగా మూడు సంవత్సరాల నుండి ఉత్తమ ఉపాధ్యాయునిగా పురస్కారం అందుకుంటోంది పిల్లలకు కేవలం స్కూల్ పాఠాలే కాకుండా తన జీవిత పాఠాలు కూడా రంగరించి కౌన్సెలింగ్ ఇస్తూ ఉంటుంది ఖాళీ సమయాల్లో మా సేవా సదన్లో పనిచేస్తూ పిల్లలకు కావలసిన సేవలందిస్తూ వాళ్లకు ప్రియమైన అక్కగా అమ్మగా ఉంటుంది ఆమె గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది మిగిలింది ఆమె మాటల్లో వినండి శ్రీమతి అరుణ గారిని తమ స్పందనను తెలియచేయవలసిందిగా కోరుతున్నాం అరుణ లేచి సభకు అక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియచేసింది పిల్లలకు నేను చెప్పేవి నా జీవిత పాఠాల నుండి నేర్చుకున్నవే మొదటిది జీవితంలో మద్యం జోలికి పోవద్దు పచ్చటి కాపురాలను వల్లకాడుగా మార్చే రాక్షసి అది రెండవది క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు క్షణికావేషానికి లోను కావటం వల్లే నేను హంతకురాలనయ్యాను నేను చెప్పే ఇంకొక నీతి పాఠం ఏంటంటే వయసులో ప్రేమించడం తప్పు కాకపోయినా ఆ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పి వారిని ఒప్పించి ముందుకు తీసుకెళ్లాలి కన్నవాళ్లను కాదనుకుని ప్రేమించిన వాడి కోసం గడప దాటితే నమ్మినవాడు దగా చేస్తే ఒంటరి బతికైపోతుంది సమాజం దృష్టిలో లేచిపోయి చేసుకున్న పెళ్ళవుతుంది ఏ కష్టం వచ్చినా ఒంటరి పోరాటం చేయాల్సొస్తుంది ఈ రెండు తప్పులు నేను చేశాను నాలుగు గోడల మధ్య బందీ అయ్యాకగాని నేను తప్పు చేశానని తెలియలేదు ఎవరినైతే ప్రాణాధికంగా ప్రేమించానో అతడు లేకపోతే బతకలేననుకున్నాను ఇంట్లో అందర్నీ కాదనుకొని పారిపోయి గుళ్ళో తాలి కట్టించుకున్నానో అతడిని నా చేతులతో చంపేశాను ఏ పిల్లల్ని నా గుండెల్లో దాచుకుని పెంచుకోవచ్చని ఇలాంటి దుస్సాహసానికి ఉడికట్టాను ఆ పిల్లలు నాకు దూరమయ్యారు వాళ్ళ దృష్టిలో వాళ్ళ తండ్రిని చంపిన కిరాతకురాలిగా మిగిలిపోయాను ప్రపంచం దృష్టిలో హంతకినయ్యాను నా పంచ ప్రాణాలు నువ్వే అని చెప్పిన నా భర్త నన్ను తన ప్రాణమెత్తుగా ప్రేమించిన నా భర్త నాకు ఇద్దరు పిల్లలు పుట్టే వరకు నన్ను అపురూపంగా చూసుకున్న నా భర్త నిన్ను చంపేసి నేను జైలుకెళ్తానే అనే వచ్చాడంటే తాగుడుకు బానిస కావటం వల్లే మనిషిని రాక్షసుడిగా మార్చే ఆ మద్యానికి లైసెన్స్ ఇచ్చి పీకల దాకా తాగి మృగంలా మనుషుల మధ్య విచ్చల విడిగా తిరగమని ఎందుకు వదిలిపెట్టింది ప్రభుత్వం ఆదాయం కోసం ప్రభుత్వం ఏమైనా చేయొచ్చా అమ్మా నాన్నలకు మేం ముగ్గురు మాడపిల్లలం నేను ఆఖరిదాన్ని నేను టెన్త్ క్లాస్లోకి వచ్చేసరికి మా అక్కలకు పెళ్లిళ్ళయ్యి అత్తగారిళ్లల్లో కాపురాలు చేసుకుంటున్నారు మా నాన్న రెవెన్యూ ఆఫీసులో అటెండర్ నాన్న జీతం చిన్నది కావటం వల్ల అమ్మ పొదుపుగా ఇల్లు నడిపేది బస్తీలో రెండు గదుల సొంత ఇల్లు ఉండేది మాకు మా బస్తీలోనే రమేష్ వాళ్ళ ఇల్లుండేది నేను స్కూలుకి వాళ్ళ ఇంటి ముందు నుండే వెళ్లేదాన్ని ఉంగరాల జుట్టుతో అందంగా స్టైల్గా ఉండేవాడు రమేష్ ఆటో నడిపేవాడు అతను కనిపిస్తే చాలు కన్ను తిప్పుకోకుండా చూసేదాన్ని నేను ఇష్టపడుతున్నానని అర్థమై అతను చూసేవాడు నేను ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మా మధ్య మాటలు కలవటం నా ఎగ్జామ్స్ అయ్యేసరికి పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయానికి రావటం జరిగింది ఇంట్లో ఎలా చెప్పాలా అని తర్జన భర్జన పడే సమయంలో మా ఇంట్లో మా ప్రేమ వ్యవహారం ఎలాగో తెలిసిపోయింది ఇద్దరి కులాలు వేరు కావటంతో మా పెళ్లికి మా రెండిళ్లల్లో ఒప్పుకోలేదు ఆ అమ్మైతే నన్ను బాగా కొట్టింది కూడా ఎంతో మర్యాదగా నడుచుకునే మీ అయ్యకు తలవంపులు తెచ్చావని తిట్టింది డిగ్రీ చదివిద్దామనుకున్న నాన్న చదువు మానిపించాడు ప్రేమ దోమ అంటూ పిచ్చివేషాలు వేస్తున్నానని మా అక్కలకు ఫోన్ చేసి పిలిపించి నాకు బుద్ధి చెప్పడమే కాదు నాకు సంబంధాలు చూడమని కూడా చెప్పాడు ఇంటి నుండి బయటికి పోకుండా అమ్మ కావలి కాయటం మొదలుపెట్టింది నాకేం చేయాలో పాలుపోలేదు ఒకరోజు మధ్యాహ్నం అమ్మ పడుకున్నప్పుడు రమేష్ స్నేహితుడొచ్చాడు అమ్మవారి గుళ్ళో పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగాయని తను పంపించిన ఫ్రెండ్తో వచ్చేయమని కబురు పంపించాడు రమేష్ ఇక నేను వెనక ముందు ఆలోచించలేదు కట్టుబట్టలతో రమేష్ ఫ్రెండ్ వెంట వెళ్ళిపోయాను కానీ పెంచిన వాళ్లను పోతున్నానన్న ఆలోచన అస్సలు రాలేదు లేచిపోయి పెళ్లి చేసుకుంటే కన్న కడుపులు రగిలిపోతాయన్న దిగులు కలగలేదు రమేష్ నా వాడైతే చాలనుకున్నాను గుల్లో బ్రాహ్మణుడితో సహా అన్ని ఏర్పాట్లు చేసి నా కోసం ఎదురు చూస్తున్నాడు రమేష్ అతని స్నేహితులు కూడా నలుగురు ఉన్నారు ఉన్నారక్కడ వాళ్ళ సాయం వల్లే ఈ ఏర్పాట్లు జరిగాయని చెప్పాడు రమేష్ ఒక స్నేహితుడి భార్య కూడా వచ్చింది నన్ను పెళ్లి కూతురుగా అలంకరించి పెళ్లిపీటల మీద కూర్చోపెట్టడానికి అరగంటలో మా పెళ్లి తంతు ముగిసింది నా మెడలో పసుపు తాడు పడింది అందరం వెళ్ళి హోటల్లో భోజనాలు చేశాం ఆ రాత్రి ఒక స్నేహితుడింట్లోనే మా ఫస్ట్ నైట్ గడిచిపోయింది ఉదయం అక్కడే స్నానాలు చేశాక నన్ను వాళ్ళింటికి తీసుకెళ్లాడు రమేష్ మమ్మల్ని చూడగానే వాళ్ళమ్మ మహంకాలి అవతారం ఎత్తింది ఎవరికీ చెప్పకుండా కులం కాని పిల్లను పెళ్లి చేసుకు తీసుకొచ్చాడని కోపంతో నోటికొచ్చినట్టు తిట్టి బయట నుండి బయటనే పంపించేసింది వేరే గల్లీలో ఒక చిన్న ఇంట్లో మా కాపురం మొదలైంది ఆటో అద్దెకి తీసుకుని నడిపేవాడు రమేష్ ఎలాగైనా కొంత డబ్బు కూడా పెట్టి సొంతానికి కొంటే డబ్బులు బాగా మిగులుతాయనేవాడు భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కనేవాడు మనం ఆర్థికంగా పైకొచ్చిన రోజు ఇప్పుడు మనల్ని వెళ్ళగొట్టిన వాళ్ళందరూ నీళ్లున్న మడుగుల్లోకి కప్పలు చేరినట్టుగా మన చుట్టూ చేరుతారు అనేవాడు వేమన పద్యం చెప్తూ ఇంటద్దే ఆటో పోగా మిగిలిన డబ్బుతో నన్నెంతో అపురూపంగా చూసుకునేవాడు తన ఖర్చులకు కొంత డబ్బు చేబులో పెట్టుకొని మిగతా డబ్బు ఇంట్లోనే ఉంచేవాడు నేను ఏం ఖర్చు పెట్టుకున్నా అడిగేవాడు కాదు పెద్దోడు నా కడుపులో పడ్డప్పుడు రమేష్ నన్ను ఎంత అపురూపంగా చూశాడో చెప్పలేను ఇలాంటప్పుడు మన దగ్గర మీ అమ్మో మా అమ్మో ఉండాలి కానీ మనకు అవకాశం లేదు నాకు నువ్వు నీకు నేను నేనే నీకు అత్త అమ్మ దగ్గర లేని లోటు తీర్చాలి కడుపుతో ఉన్నప్పుడు ఏవేవో కోరికలుంటాయట కదా అవి తీరితేనే పొట్టలో పాప ఆరోగ్యంగా పెరుగుతుందట చెప్పు నీకేం కావాలి మొహమాట పడొద్దు అనేవాడు రెండేళ్లల్లో నాకు మరో బాబు పుట్టాడు వాడి జాతకం ఎంత దురదృష్టకరమైనదో కానీ అప్పటి నుండి నాకు కష్టాలు ప్రారంభమయ్యాయి రమేష్ తాగుతాడని నాకు పెళ్ళైన రోజే తెలిసింది ఇచ్చి మందు సీసాలు తెప్పించడం చూసి నీకు తాగే అలవాటుందా అని అడిగాను భయంగా మన పెళ్ళైన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మా ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వొద్దా వాళ్ళు కోసం ఎంత చేశారు వాళ్లకు కంపెనీ ఇవ్వడానికి తాగుతున్నానే గాని తాగుడు నాకు అలవాటు కాదు అన్నాడు అప్పుడప్పుడు తాగొచ్చేవాడు ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చారు తాగాల్సి వచ్చింది అనేవాడు రోజులు గడుస్తున్న కొద్దీ రమేష్ తాగి రావటం ఎక్కువైంది దాంతోపాటే ఇంట్లోకి డబ్బులు ఇవ్వటం తగ్గింది ఇద్దరి మధ్య తగువులు ప్రారంభమయ్యాయి నేను తిట్టడం అతను కొట్టడం సర్వసాధారణమయ్యాయి ఒకరోజు తాగిన మత్తులో యాక్సిడెంట్ చేశాడు ఎవరిదో కొత్త కారుకు ఆటో గుద్దేశాడట జరిగిన డ్యామేజ్కి కారాయన ఉగ్రుడైపోయి బూడు కాళ్లతో తన్ని పోలీసులకు పట్టించాడు తాగి ఆటో నడిపినందుకు పోలీసులు కేసు పెట్టారు స్నేహితులు తలా కొంత డబ్బు వేసుకుని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చినా అతను మారలేదు తాగి ఆటో నడుపుతాడని పేరు రావటంతో ఎవరూ ఆటో అద్దెకివ్వటం లేదు పిల్లలు నేను పస్తులు రమేష్ మాత్రం ఏ స్నేహితుడో పెట్టిస్తే తింటున్నాడు లేదా వాళ్ళమ్మ దగ్గరికెళ్ళి తినొస్తున్నాడు వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు కానీ నేనే అత్తింటికి పుట్టింటికి దూరమై ఒంటర్నయ్యాను తన పరువు తీశానన్న కోపం నాన్నకు ఇన్నాళ్ళైనా పోలేదు మనవల్లని చూడాలని నన్ను తీసుకుపోయి పుట్టింటిసారి పెట్టాలని ప్రాణం కొట్టుకుపోతున్నా ఆ అమ్మను నాన్న రానివ్వలేదు కన్నవాళ్లను గడ్డిపరకల్లా వదిలేసిపోయింది కదా దానికి లేని ప్రేమ మనకెందుకు నువ్వు దాన్ని ఇంటికి తీసుకొస్తే నన్ను చంపుకు తిన్నంతొట్టు అని ఒట్టు పెట్టాడట నాన్న మా ఇంటి పక్కనే ఉండే నా చిన్ననాటి స్నేహితురాలు కలిసినప్పుడు చెప్పింది నాన్న అన్న మాట నిజమే కదా ముగ్గురులో చిన్నదాన్నని నా బుజ్జి తల్లి నా బంగారు తల్లి అని ముద్దు చేసేవాడు నన్ను బుజ్జి అని పిలిచేవాడు వాళ్ళ ప్రేమను కాదనుకొని రమేష్ని నమ్ముకొని వచ్చేశాను నాకు రమేష్ ఒక్కడుంటే చాలనుకున్నాను కొట్టినా తిట్టినా ప్రేమ చూపినా రమేష్ ఒక్కడే కదా నాకు రమేష్ తాగని రోజు నాతో పిల్లలతో ఎంతో మంచిగా ఉండేవాడు నన్ను పిల్లల్ని సినిమాలకి షికార్లకి తిప్పేవాడు రోజు సరదాగా బయటే తినొచ్చేవాళ్ళం తాగకపోతే నువ్వెంత బాగుంటావు చూడు తాగి తాగి పొట్ట ఉబ్బుకొచ్చింది కళ్ళు ఉబ్బుకొచ్చాయి ఎంత అందంగా ఉండేవాడివి ఆ అందం చూసే నీ మీద మనసు పడ్డాను కదా తాగితే నువ్వు మనిషివి కాదు రాక్షసంగా మారిపోతావు మనకిద్దరు పిల్లలున్నారు వాళ్ళను చదివించుకోవాలి కదా వచ్చిన పైసలన్నీ తాగుడుకు పెడితే సంసారం ఏం కావాలి కాదనుకొని వచ్చి పెళ్లి చేసుకున్నందుకు నన్ను అన్యాయం చేస్తావా నువ్వు తాగుడు జోలికి పోవద్దు అని ఎంతో నచ్చ చెప్పేదాన్ని ఇక తాగనని చేతిలో చెయ్యేసి చెప్పేవాడు అంతే ఒకటి రెండు రోజులు మళ్ళీ యథావిధిగా తాగొచ్చేవాడు దేనికో దానికి పేచీ పెట్టుకొని నన్ను చావగొట్టేవాడు మేమున్న ఇంట్లోనే మరో పోర్షన్లో ఉన్న పద్మభర్త కూడా ఆటో నడుపుతాడు పిల్లల చదువుల కోసం పద్మ నాలుగిళ్లల్లో పనిచేస్తుంది తల్లివి పిల్లలకు తిండి పెట్టక చంపుకుంటావా ఏంది అంటూ నన్ను తీసుకుపోయి రెండిళ్లల్లో పనికి పెట్టింది ఇలా పనికి కుదిరానని తెలిసి నా పరువు తీస్తావా అంటూ ఆ రోజు తన్నులే తన్నులు రాత్రివాడికి భోజనం పెట్టకపోయినా నాకు తన్నులు ఉంటే కదా పెట్టేది ఏ నాలుగు రోజుల కిందనో ఇచ్చిన వెయ్యి రూపాయలు అప్పుడే అయిపోయాయా అంటూ గొడవ పెట్టుకునేవాడు కొట్టేవాడు ఎవరో సేటు దగ్గర ట్రాలీ నడపటానికి జీతం మీద కుదిరాడు తాగుడు మాత్రం మానలేదు రాత్రికి రోజు నేను కావలసిందే సారా కంపు కొట్టే ఆ మనిషిని చేరనివ్వ బుద్ధి కావటం లేదు తాగిన మత్తులో కావలించుకోవడం తప్ప ఆ ప్రేమ అనురాగం ఎప్పుడో అతని నుండి దూరమైపోయాయి తాగటం మానేస్తే తప్ప నన్ను ముట్టుకోవద్దు అంటూ దగ్గరికి రానివ్వటం లేదు ఆ వాసనకు కడుపులో తిప్పుతోంది నన్ను కావలించుకొని పడుకుంటే తప్ప నిద్ర రాదనే దానివి ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నావంటే ఎవడి దగ్గర పడుకొనొస్తున్నావే ఇళ్లలో పనిచేస్తున్నదందుకేనా రంగు మరిగావు కదా అంటూ కొట్టడానికి చేతులు కాళ్ళు సరిపోవన్నట్టుగా ఇంటి ముందు వేప చెట్టు కొమ్మ విరిచి తెచ్చి కొట్టాడు కొట్టిన చోటల్లా అట్లకాడ కాల్చి ఒత్తినట్టుగా వాతలు తేలుతూ ఉన్నాయి నా అరుపులకు పిల్లలు లేచి ఏడవటం మొదలుపెట్టారు పెద్దోడు అమ్మను కొట్టకు అంటూ అడ్డొస్తే వాడికి పడ్డాయి దెబ్బలు ఆ దెబ్బలకి వాడికి జ్వరం వచ్చింది రాత్రయిందంటే గజగజ వనికిపోయే పరిస్థితి తెచ్చాడు నాకు ఒళ్ళంతా దెబ్బలతో కమిలిపోయింది ఇక వీడు మారడు నాకీ తన్నులు ఈ నరకం తప్పదు భరించే ఓపిక లేదు వదిలేసిపోదామంటే ఈ పిల్లల్ని ఎట్లా సాకాలి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు శాస్తి బాగా జరిగిందని అందరూ నన్ను చూసి నవ్వరా నేను చస్తే ఈ బాధలన్నీ ఉండవు కదా అనుకున్నాను తాగి చావటానికి ఒకనాడు పురుగుల మందు కూడా తెచ్చుకున్నాను కాని పిల్లల ముఖం చూస్తే చావబుద్ధి కాలేదు నేను చస్తే నా పిల్లల్ని ఎవరు చూస్తారు రోడ్ల పాలవుతారు కదా ఇద్దరు పిల్లలు ఆకలికి తట్టుకోలేక ఏ చెత్తకుప్పల మీదనో ఎంగిల్లు ఏరుకుని తినే దృశ్యం నా కళ్ళ ముందు కదిలింది ఆత్మహత్య ఆలోచన మనసులోకి రానేయకూడదనుకున్నాను ఎంత కష్టమైనా సరే నా పిల్లల కోసం బతకాలనుకున్నాను ఆ రోజు ఎంత రాత్రైనా నాకు నిద్ర పట్టలేదు ఎటు మళ్ళీ పడుకున్నా దెబ్బలు ఒరుసుకుపోయి లేదు ఆ రోజు నాకు రమేష్కు పెద్ద గొడవే జరిగింది నేను పనిచేసే ఇంటి వాళ్ళు ఆ రోజే నెల జీతం ఇచ్చారు తాగడానికి ఆ డబ్బు ఇమ్మని వేధింపులు మొదలుపెట్టాడు నా పిల్లలకు పట్టెడు మెతుకులు పెట్టుకుందామని రెక్కలు విరుచుకుంటున్నాను నువ్వు కష్టం చేసుకున్నది తాగి తందనాలాడింది చాలదా నేనివ్వను మొండిగా ఎదిరించాను ఫలితం వాడి చేతుల్లో ఒళ్ళు వాచిపోయింది కొట్టి కొట్టి నన్ను బూదలు తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయేవాడు రాత్రికి ఫుల్లుగా తాగొచ్చాడు ఒళ్ళంతా సలుపుతోంది కమిల్న దెబ్బల వల్ల ఎటూ పడుకోలేకపోతున్నాను నన్ను శారీరకంగా మానసికంగా ఇంత బాధపెట్టి వాడు మాత్రం హాయిగా నిద్రపోతున్నాడు అంతెత్తు బాణపొట్ట వేసుకుని వాడే లేకపోతే రోజు ఈ నరకం ఉండదు కదా నాలుగిళ్లల్లో చేసుకొని నా పిల్లలను సాక్కుంటా చదివించుకుంటాను నా బతుకు నేను బతుకుతా నన్ను ప్రేమగా చూసుకునే రమేష్ ఎప్పుడో చచ్చిపోయాడు ఉన్నది తాగుడు భూతమే ఆ భూతాన్ని అంతం చేస్తే తప్ప నేను బతకను నా పిల్లలకు నేనుండాలంటే వాడు చావాలి నా పిల్లల వైపు చూశాను మొగ్గలు అమాయకంగా నిద్రపోతున్నారు నేనింకా ఎక్కువ ఆలోచించలేదు తిండు తీసుకున్నాను నోరు తెరుచుకుని నిద్రపోతున్న రమేష్ ముఖం మీద ఆ దాటున అదిమాను నిజానికి నేనంత బలమైన దాన్ని కాదు వాడు విధిలించుకు లేస్తే నా పీక పట్టుకొని నన్నే చంపేసేవాడు కొద్దిగా కాళ్ళు చేతులు కొట్టుకున్నాడే గాని పెద్దగా ప్రతిఘటించలేదు తాగిన మైకంలో తన మీద హత్యాయత్నం జరుగుతుందని తెలియకుండానే ప్రాణం పోయింది దగ్గర వేలించి చూశాను కదిలించి చూశాను ప్రాణం పోయిందని నిర్ధారణ అయింది రోజూ నన్ను చిత్రహింసలు పెట్టేవాడి పీడ విరగడైందని తేలికపడ్డంత టైం పట్టలేదు ప్రాణప్రదంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్తనే నా చేయజేతులా చంపుకున్నానన్న వాస్తవం నా కళ్ళ ముందు నిలిచింది పెళ్ళైన రోజులు గుర్తొచ్చాయి ఇప్పటికీ వాడు తాగని రోజు నా మీద పిల్లల మీద చూపించే ప్రేమ గుర్తుకొచ్చింది లోపల నుండి దుఃఖం తన్నుకొచ్చింది తెల్లారింది పిల్లలు లేచి నాతో పాటు ఏడవటం మొదలుపెట్టారు ఇరుగు పొరుగు వచ్చారు ఫుల్లుగా తాగొచ్చి పడుకున్నాడని నిద్రలోనే చనిపోయాడని చెప్పాను మా వాళ్ళ వాళ్ళింటికి వెళ్ళి ఎవరు చెప్పారో గాని వాళ్ళు పరిగెత్తుకొచ్చారు మా బావ బెదిరించాడు నిన్న సాయంత్రం నా దగ్గరికి పైసల కోసం వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు ఇంతలా ఏమైంది నిజం చెప్పు చెప్పకపోతే పోలీసుల్ని పిలవాల్సి వస్తుంది పోలీసుల చేతిలో పడితే చావగొట్టి నిజం కక్కిస్తారు అన్నాడు భయపడిపోయాను రోజు తాగొచ్చి కొడుతుంటే దెబ్బలకు తట్టుకోలేక నేనే చంపిన బావా అని చెప్పాను మొగుని చేతిలో తన్నులు ఎవరున్నారు ఎవరున్నారీడా అందరం తన్నులు తిని నోరు మూసుకుని పడున్నోళ్ళమే కొట్టిండని మొగున్ను చంపుకుంటారా ఇదెక్కడి కదా నానా రకాలుగా మాట్లాడసాగారు గుముగూడిన జనాలు మా అత్త నా జుట్టుపట్టి లాగి కొట్టడం మొదలుపెట్టింది కొడితే పోయినపానం వస్తదా నీ తిక్కగాని పోలీసులు చూసుకుంటర్లే పద్మ ఇంకా మా పక్క పోర్షన్లో ఉండే మరో కామె మా అత్తను నా నుండి దూరంగా లాక్కుపోయారు రమేష్ని మట్టానికి తీసుకుపోవటానికి అంబులెన్స్ రావటము నన్ను పోలీసులు అరెస్టు చేసి తీసుకుపోవటము ఒకేసారి జరిగాయి నాకు జీవిత ఖైదు పడింది ఏ పిల్లల కోసం నేను ఆత్మహత్య చేసుకోకుండా బతికాను ఆ పిల్లలకే నేను దూరం అయ్యాను నా పిల్లల్ని పోలీసులు మా వాళ్ళకి అప్పగించారట వారానికోసారి ములాఖాత్ అని ఉంటుంది బంధువులొచ్చి మాట్లాడుతుంటారు నా ఆడ ఆడఖైదీలందరూ సంబరంగా బయలుదేరుతుంటే నేను నా గదిలోనే ఉండిపోయాను నన్ను పలకరించేటందుకు వచ్చే బంధువులు ఎవరూ లేరు కాబట్టి ప్రేమ పెళ్లి చేసుకుని పుట్టింటికి దూరమయ్యాను వేరే కులమని అత్తగారు దగ్గరికి రానివ్వలేదు చేసుకున్నవాడు నట్టేట ముంచాడు ఏడ్చుకుంటూ కూర్చున్న నన్ను నీకోసం మీ అమ్మొచ్చింది రా లేడీ పోలీస్ వచ్చి పిలిచింది నమ్మలేకపోయాను రెండోసారి గట్టిగా చెప్పాక ఒక్క ఉదుటన లేచి పరిగెత్తాను ఇనుపగ్రిల్ గల్లలోంచి అమ్మ చాచిన చేతుల్లో ముఖం పెట్టి గుండెల్లో గడ్డ కట్టిన దుఃఖమంతా కరిగి బయటకొచ్చేలా పొగిలి పొగిలి ఏడ్చాను అమ్మ కూడా అలాగే ఏడ్చింది ఎలా వచ్చావమ్మా నాన్నకు తెలిస్తే తిడతాడు కదా నాన్నే పంపించాడు నీకు ధైర్యం చెప్పమని పిల్లలు ఆకలికి తట్టుకోలేక రోడ్ల మీద తిరుగుతున్నారు మీ నాన్నే చూడలేక ఇంటికి తీసుకొచ్చారు నాకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంత కాదు మీ నాన్న వకీలు సాబుని కలిసొచ్చాడు భర్తను తానే చంపానని కోర్టులో ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు అక్కడ మంచిగా నడుచుకుంటే శిక్ష తగ్గే అవకాశం ఉంటుందని ఆయన అమ్మా నా బాధంతా పిల్లల గురించేనమ్మా దిగులు పడకు నేను చూసుకుంటాను కదా అంటూ అప్పుడప్పుడు అమ్మ పిల్లల్ని తీసుకొచ్చేది మొదట్లో నన్ను చూసి భయపడేవాళ్ళు వాళ్ళ తండ్రిని చంపిన దాన్నని అక్క వాళ్ళు కూడా ములాఖత్ రోజు వచ్చేవాళ్ళు నాకు ధైర్యం చెప్పేవాళ్ళు నిజానికి రమేష్ బతికుండగా నా పుట్టింటి వల్ల సపోర్టే నాకుంటే అతన్ని చంపాలన్న ఆలోచన కానీ చంపాల్సిన అవసరం కానీ వచ్చేది కాదేమో ఒంటరిన ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో నా వల్ల జరిగిపోయిన అనర్థమది అందరికంటే జైలరమ్మ సూపర్నెన్ బాగా ధైర్యం చెప్పేవాళ్ళు జైలుకొచ్చిన వాళ్ళందరూ చెడ్డవాళ్లు కాదు క్షణికావేశంతో తప్పు చేశారన్న సానుభూతి ఉండేది వాళ్లకు లైఫ్ శిక్ష పడిందని కుంగిపోకండి మీ సత్ప్రవర్తనతో శిక్ష తగ్గే అవకాశం ఉంది అని ధైర్యం చెప్పేవాళ్ళు ఎన్నో మంచి విషయాలు వాళ్ల వల్ల నేను తెలుసుకున్నాను ఇక్కడ నాలాగే క్షణికావేశంతో హత్య చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు దొంగసారా అమ్మి పట్టుబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు కరడుగట్టిన నేరస్తులు ఉన్నారు విడుదలైన ప్రతిసారి మళ్లీ నేరం చేసి అత్తగారింటికొచ్చినంత హాయిగా జైలుకొచ్చేవాళ్ళు ఉన్నారు జైలు జీవితం నాకు చాలా నేర్పింది నా అమాయకత్వం వదిలింది బయటికి వెళ్ళే అవకాశం వస్తే నేను మాత్రం మళ్ళీ జైలు ముఖం చూసే పరిస్థితి తెచ్చుకోను అనుకునేదాన్ని నా మనసెప్పుడూ నా పిల్లల గురించి ఆలోచించేది ఏడేళ్ల తర్వాత నన్ను విడుదల చేశారు అక్కడున్న ఏడు సంవత్సరాలలో జైళ్ళ పద్ధతి ప్రకారం టైలరింగ్ బేకరీ చాక్పీసుల తయారీ వంటివన్నీ నేర్పించారు నేను ఇంటర్ వరకు చదివి ఉండటం వల్ల డిగ్రీ పూర్తి చేయించారు వచ్చాక అసలు సమస్య ప్రారంభమైంది హత్య చేసి జైలు నుండి బయటకొచ్చానని తెలిసి నాకు ఎవరూ పనిచ్చేవాళ్లు కాదు నేనెవరో చెప్పకుండా పనికి కుదిరినా ఎలాగో వాళ్లకు తెలిసిపోయి నానా తిట్లు తిట్టి నన్ను తీసేసేవాళ్ళు ఇక ఎలా నా పిల్లలకి తిండి పెట్టి చదివించుకునేది ఏ పిల్లల కోసం నా భర్తను చంపేసి హంతకురాలిని అన్న ముద్ర పొందాను వాళ్ళకి పట్టెడన్నం పెట్టుకోలేకపోతున్నాను ఎన్నాళ్ళు అమ్మ వాళ్ళ మీద ఆధారపడతాను నేను జైల్లో ఉండగానే నాన్న అనారోగ్యంతో మరణించాడు అమ్మకొచ్చే పెన్షన్ మీదనే నాలుగు ప్రాణాలు బతకాల్సి వస్తుంది ఆ తరువాత రెండు మూడేళ్ళు అత్యంత బాధాకరమైన దినాలని చెప్పొచ్చు నేను చెయ్యని కష్టం లేదు ఎలాగో ఒకలా నా పిల్లలకి పట్టెడన్నం పెట్టుకోవాలన్న తాపత్రయం తప్ప ఇంకొకటి ఉండేది కాదు జైలు నుంచి వచ్చేసిన అప్పుడప్పుడు జైలర్ సాబుని కలుస్తూనే ఉన్నాను నా కష్టాలు చెప్పుకుంటూనే ఉన్నాను ఒకసారి అలా వెళ్ళి కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నప్పుడు ఈ సేవా టీచర్గా టీచర్గా పనిప్పించారు ఎనిమిది సంవత్సరాలైంది టీచర్గా చేరి ఇక్కడ నా ప్రవర్తన ఎలా ఉందో టీచర్గా నా విధిని ఎలా నిర్వహించానో అందరికీ తెలుసు పిల్లలకి నేను చెప్పే మంచి మాటలు నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠాలే నా మాటలు ముగిశాయి సభికుల కరతాల ధ్వనుల మధ్య కథ సమాప్తం ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే